ఒక వ్యక్తి ఒక మిల్లులో ఉద్యోగం చేస్తున్నాడు. ఒకరోజు అతని మేనేజర్ పిలిచి చేతిలో జీతం పెట్టి, రేపటి నుంచి నువ్వు రావాల్సిన అవసరం లేదని అనేసరికి ఆ వ్యక్తికి ఏం అర్థం కాలేదు. అదేంటయ్యా, కనీసం కొన్ని రోజుల ముందైనా చెప్పకుండా అకస్మాత్తుగా ఉద్యోగంలో నుంచి తీసేస్తే ఎలా అని అడిగితే, ఇప్పుడు మీ అవసరం మాకు లేదు, ఇక రేపటి నుంచి రావద్దు అని పంపించాడట. దిగులుతో ఇంటికి వచ్చిన భర్తను చూసి, ఏమైందండి అంత దిగులుగా ఉన్నారు అని భార్య ప్రశ్నించింది. నన్ను ఉద్యోగంలోంచి తీసేశారు, ఇక రేపటి నుంచి రావద్దన్నారని ఎంతో బాధపడుతూ చెప్పాడా భర్త. అప్పుడు ఆ భార్య, ఏమీ బాధపడకండి, ఉద్యోగం పోయినా మనకు దేవుడు ఉన్నాడు కదా, ఆయన నమ్మదగినవాడు, అన్యాయం చేసే దేవుడు కాదు, ఖచ్చితంగా మనకు వేరే మార్గం తెరుస్తాడు, రండి ప్రార్థన చేద్దామని చెప్పగా వాళ్ళిద్దరూ కలిసి ప్రార్థన చేశారు. దేవునికి ప్రార్థన చేసిన తరువాత దేవుడు ఆ వ్యక్తికి, నీ ఉద్యోగం పోతే పోయింది కానీ నీకు ఖాళీ స్థలం ఉంది కదా, అందులో ఒక చిన్న హోటల్ కట్టు అని ఆలోచన చెప్పాడు. ఆ వ్యక్తి వెంటనే దేవుని మాటకు లోబడి విల్సన్ అనే పేరుతో ఒక చిన్న హోటల్ కట్టాడు. ఆ హోటల్ చాలా చక్కగా లాభాలు తీసుకొని రావటం మొదలుపెట్టింది. అప్పుడు అక్కడ ఒక పెద్ద హోటల్ కడితే అది కూడా సక్సెస్ అయింది. అతని వ్యాపారాన్ని దేవుడు దీవించి విస్తరింపచేయగా అది పట్టణాలు, రాష్ట్రాలు దాటి దేశాలకు విస్తరించింది. ఎంతగా విస్తరించిందంటే ఈ రోజుల్లో ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల్లో హోటల్ స్థాపించబడింది. ఇప్పుడు ఆ హోటల్ పేరు హాలిడే ఇన్. ఆ హోటల్ స్థాపించిన వ్యక్తి విల్సన్. ఆనాడు విల్సన్ ఉద్యోగం పోగొట్టుకున్నప్పుడు తనకేదో నష్టం జరగబోతుంది, కష్టం రాబోతుందని, తన కుటుంబం ఆర్థికంగా చితికిపోతుందని, తన భవిష్యత్తు చీకటిమయం కాబోతుందని అనుకుని ఉంటాడు. కానీ ఎప్పుడైతే తన దీనస్థితిని తీసుకువచ్చి దేవుడి చేతికి అప్పగించాడో అప్పుడు దేవుడు అద్భుతంగా అతన్ని దీవించాడు. ఇప్పుడు ఆ వ్యక్తి ప్రపంచంలోని అత్యధికంగా 3400 హోటల్స్ కలిగిన ఉన్నత స్థితికి చేరుకున్నాడు. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నీవు పొందుకున్న అపజయాన్ని బట్టి, నువ్వు కోల్పోయిన ఉద్యోగాన్ని బట్టి, వ్యాపారంలో వచ్చిన నష్టాన్ని బట్టి కృంగిపోయి ఉన్నావా? భవిష్యత్తు అగమ్య గోచరంగా కనిపిస్తుందా? ఆ రోజు విల్సన్ ఇదే స్థితి గుండా వెళ్ళాడు. కానీ అట్టి స్థితిలో తన జీవితాన్ని, భవిష్యత్తును దేవుని చేతికి మనస్ఫూర్తిగా అప్పగించాడు. ఈరోజు నువ్వు కలిగి ఉన్న స్థితిని, పరిస్థితిని తీసుకువచ్చి నిన్ను ఆశీర్వాదకరంగా మార్చగలిగిన ఏ చేతికి అప్పగించుకున్నట్లయితే నీ జీవితం అద్భుతమైన ప్రతిఫలాన్ని ఇవ్వటానికి నా ప్రభువు సిద్ధంగా ఉన్నాడు. మరి నీ చేతిని, నీ జీవితాన్ని, నీ భవిష్యత్తును ఆ యేసయ్య చేతిలో పెట్టడానికి నువ్వు సిద్ధమేనా? యోసేపు మరియా నజరేతులో ఉన్నప్పుడు అకస్మాత్తుగా వారికి ఒక కష్టం వచ్చింది. రాజు శాసనాన్ని బట్టి యోసేపు నిండు గర్భిణిగా ఉన్న మరియను తీసుకుని నజరేతును విడిచి బెత్లెహేం వెళ్ళవలసి వచ్చింది. ఇది ఎంతో ప్రయాసతో కూడినది. వారు నజరేతు విడిచి బెత్లెహేము వెళ్ళడం దేవుని చిత్తం. ఎందుకంటే దేవుని వాక్య ప్రకారం లోకరక్షకుడైన యేసుక్రీస్తు బెత్లెహేంలో పుట్టవలసి ఉంది. అనగా దేవుని చిత్తము యోసేపు మరియ జీవితాల్లో జరగాలంటే వారు ఆ కష్టం గుండా వెళ్ళక తప్పదు. ఆనాడు వారు ఆ కష్టాన్ని భరించారు కాబట్టే దేవుని వాక్యము నెరవేరింది. లోక రక్షకుడు బెత్లెహేములో జన్మించాడు. ప్రియ సహోదరి సహోదరి గమనించు, దేవుడు నీ జీవితంలో ఉద్దేశించిన తన ప్రణాళిక, తన చిత్తము, తన ఉద్దేశము నెరవేరాలంటే నీవు కొన్ని శ్రమల గుండా, కష్టాల గుండా వెళ్ళవలసి ఉంది. కానీ అవన్నీ నీ మంచికే, దేవుడు ఉద్దేశాన్ని నెరవేర్చుట కొరకే అని గ్రహించు. దేవుని ప్రేమించేవారు అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడు వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని వ్రాయబడి ఉంది. ఈ మాటలు వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. కనుక నీ పట్ల ఆయనకి ఏ సంకల్పము, ఏ చిత్తము, ఏ ప్రణాళిక కలిగి ఉందో దా చిత్తానికి తల వంచు. ఇప్పుడు అనుభవిస్తున్న శ్రమలను బట్టి, వేదనలు బట్టి కృంగిపోక ధైర్యాన్ని కలిగి ఉండు. దేవుడు తప్పక తన సమయంలో నీకు సహాయం అందిస్తాడు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ గమనించండి. ఈ మాటలు దేవుడు విరిచి మన జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.